ఏదైనా స్పైసీగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈజీగా వెంటనే చేసుకోగలిగే స్నాక్ అండి. అదే మరమరాలు మిక్చరు, బొరుగులు మిక్చరు, ముంత కింద మసాలా అన్నీ ఒకటేనండి. సో, చాలా సింపుల్ అండ్ ఈజీ. టేస్ట్ కూడా బావుంటుంది కదా! మనం బయట రోడ్ల మీద అమ్మేటప్పుడు చూస్తుంటే. సో, నేనైతే ఒక బొరుగుల ప్యాకెట్ తెచ్చుకున్నాను. అలాగే టమాటా, ఆనియను, క్యారెట్, కొత్తిమీర అన్నీ సన్నగా చాప్ చేసుకొని, అలాగే నిమ్మరసం కూడా తీసి పెట్టుకున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. పుల్ల పుల్లగా నోటికి బావుంటుంది కదా తినడానికి కూడాను. నేనైతే ఒక బౌల్‌లోకి బొరుగులు వేసేసుకున్నాను. మనకి ఎంత కావాలంటే, నేను ఇంట్లో 4 మెంబర్స్ చేస్తున్నాను కూడా ఒక ప్యాకెట్ వేసేసాను. అది మీరు తినేదాన్ని బట్టి, క్వాంటిటీని బట్టి. సో, దీంట్లో మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఆనియను, టమాటా అన్నీ బాగా మిక్స్ చేసి లెమన్ వేసేస్తే వీటన్నిటికి బాగా పడుతుందండి మిక్స్ చేయడం వల్ల. వాళ్ళేందంటే స్ట్రీట్‌లో అమ్మేవాళ్ళు మామూలుగా మనకి దాంట్లో వేస్తారు కదా! ముంతలాగా, ముంత లేదంటే టెంకాయ చిప్ప అలాంటి వాటిల్లో. మనం ఇంట్లో ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఇలా నేను గిన్నెలో కలిపేసుకున్నాను. సో, దానికి సరిపడా ఉప్పు, కారం వేసేసాను. సో, ఫైనల్‌గా క్యారెటు, కొత్తిమీర కలిపేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ. నోటికి కూడా మనకు బాగా బావుంటుంది. పుల్ల పుల్లగా, కారకారంగా. నేనైతే పల్లీలు వేస్తున్నాను. మిక్చర్ ఉంటే మిక్చర్ కూడా మిక్స్ చేయొచ్చు. అంతే, రెడీ అయిపోయింది కదా! కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తే చాలా సింపుల్ అండ్ ఈజీ. వర్షం పడేటప్పుడు గానీ, లేదా నోటికి ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు గానీ వెంటనే 5 మినిట్స్‌లో చేసేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ముంత కింద మసాలా, ఈ బొరుగుల మిక్చర్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే బోర్ కొట్టినప్పుడు ఇదే తినేస్తాను. చాలా సింపుల్‌గా ఉంటుంది కాబట్టి.